రండి హెచ్ఎం గారు, ఎక్కడికి వచ్చేస్తారు?
Last five five days back Rajagiri తుఫాన్ స్టేషన్ చూస్తే వెయ్యి రూపాయలు పెట్టింది. నమస్కారం, బాగున్నారమ్మా?
అక్కడ పప్పు అని సాంబార్ వేసినా పెట్టినా పర్లేదు.
ఒక సాంబార్ నన్ను మాట్లాడి ఇంతకు ముందు అదే సాంబారు అన్ని రకాల కూరగాయలు మనం
పిల్లల రిక్వైర్మెంట్ కూడా అదే మేడం. మేడం ఇప్పుడు పిల్లలు అడుగుతున్నది కూడా అదే మేడం గారు. పిల్లలు నైస్ గా సాంబార్ అన్న ఒక కర్రీ పెడితే హ్యాపీగా తినేస్తామన్న మాట చెప్తున్నారు మేడం
అదే మరి అదే అంటున్నారు వీళ్ళు.
ఈ బిర్యానీ అన్నారు మేడం, బిర్యానీలో ఉండలేదు, అందులో బంగాళదుంప కూర ఏదో దుంపలు అంతే మేడం, ఏమి ఉండలేదు.
గారు. మేడం మరీ దారుణంగా ఉడకబెట్టేసేస్తున్నారు మేడం. మరి
మొన్న మేము వెళ్ళాం మేడం, అస్సలు బాగాలేదు.
నేను ఏదో రోజు వచ్చి ఒకసారి చూస్తాను. అది కూడా విషయం ఏంటంటే కంపల్సరీగా మీరు ఏదైతే చెప్పారో నేను లోకేష్ బాబు గారు కూడా చెప్తాను, మిడ్ డే మీల్ చేంజ్ చేయాలని,
చెప్పండి
ఇంకేం వద్దు,
ఓకేనా?
ఫుడ్ మెనూ మార్చండి మేడం చాలు.
పప్పులు కూరలైనా పర్లేదు
అలాగే
సాంబార్ పెట్టినా పర్లేదు.
మేడం గారు. మా
బాగా చదువుకుంటున్నారా? నేను ఎవరో తెలుసా? ఎవరు? అనితా మేడం కంటే బాగా తెలుసు. మరి తీరా అలాగే ఉండండి, అలాగే ఉండండి. గ్రూప్ అలాగే ఉండండి. ఓకే. ఏం పేరుమా?
రమణ, మాడుగుల రమణ.
మాడుగుల రమణాన్ని సెవెన్ మంత్స్ అయిందండి మన పాయకరావుపేటలో, పాయకరావుపేట స్టేషన్ అండి. కొంచెం ఇది కొంచెం స్పెషల్గా తీసుకొని నాకు తొందరగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అతను వెతికి పట్టుకోండి ఒకసారి.
చీటింగ్ కేసు పెడితే మళ్ళీ మిస్సింగ్ కేసు కట్టాను మేడం. నేనే మిస్సింగ్ కేసు మళ్ళీ రావాలి మేడం. ఇది ఎఫ్ఐఆర్ వేస్తే మళ్ళీ రాడేమో, ఈ అబ్బాయికి బాగోలేదు మేడం, చాలా సీరియస్గా ఉంది. ఒకవేళ చీటింగ్ కేసు ఎఫ్ఐఆర్ వేసి ఇక్కడ పేపర్లో గట్రా వస్తే పూర్తిగా రావడం మానేస్తాడేమో అని మిస్సింగ్ కేసు కట్టాను మేడం. చీటింగ్ కేసు కట్టాను.
లేదులేమ్మా, నేను చూసుకుంటాను, కంగారు పడకు. ఓకేనా? ఓకే, కంగారు పడకు. అమ్మ నాతో చెప్తున్నావు కదా, వారం రోజులు మీ నాన్న ఎక్కడన్నా కనిపించాను, ఓకేనా? బాధపడకండి, ధైర్యంగా ఉండాలి.
పాయకరావుపేట నియోజకవర్గంలో పాయకరావుపేట మండలంలోని పాయకరావుపేట టౌన్ లో ఉన్న హై స్కూల్స్ ని ఒక సడన్ గా విజిట్ చేయడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ మెయిన్ హై స్కూల్, అదేవిధంగా ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ రెండింటినీ కూడా సడన్ గా విజిట్ చేయడం జరిగింది. ఎందుకనంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడైనా, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా ఈ గాంజాయి సప్లై కానీ, ఈ గాంజాయి సరఫరా కానీ జరుగుతుందా, లేకపోతే పిల్లలందరి పరిస్థితి ఏంటి, వాళ్ళ మిడ్ డే మీల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళందరికీ సౌకర్యాలు బాగున్నాయా లేదా అనే ఉద్దేశంతో అవన్నీ తెలియజే వాళ్ళందరి దగ్గర తెలుసుకోవటానికి ఈరోజు రెండు స్కూల్స్ రావడం జరిగింది. ఇక్కడున్న విద్యార్థులందరూ కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పున్నారు. వాళ్ళకి అంటే మ్యాక్సిమం కొంత బిల్డింగ్స్ లేవని, అదేవిధంగా ల్యాబ్ లేదని, స్టాఫ్ ప్యాటర్న్ కూడా కొంచెం తక్కువ ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మెయిన్ హై స్కూల్లో కూడా ఇక్కడైతే కొంతమంది ఇక్కడ ముఖ్యంగా గర్ల్స్ హై స్కూల్ దగ్గర ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో గంజాయి తీసుకుంటూ కొంతమంది అబ్బాయిలందరూ కూడా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి స్టాఫ్ ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆల్రెడీ సీసీ క్యామ్స్ కూడా ఇక్కడ బిగించడం జరిగింది. ఇక్కడ అటువంటి ఇబ్బంది ఏమొచ్చినా కూడా ఇమీడియట్ గా వాళ్ళు వచ్చి అక్కడ యాక్షన్ తీసుకోవడానికి కూడా సీసీ కెమెరాస్ కూడా బిగించడం జరిగింది. అదేవిధంగా మెయిన్ గర్ల్స్ హై స్కూల్స్ దగ్గర అన్ని దగ్గర కూడా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసే పరిస్థితి కూడా మేము తీసుకుంటాం పోలీస్ డిపార్ట్మెంట్ సహాయ సహకారాలతో. మేము అందరూ కూడా ఒకటే చెప్తున్నా, అందరూ కూడా ముఖ్యంగా నేను మళ్ళీ మళ్ళీ నిన్న కూడా ప్రెస్ మీట్లో అదే చెప్పాం, ఈ రోజు కూడా అదే చెప్తున్నాం, పబ్లిక్ పార్టిసిపేషన్ అనేది ముఖ్యం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మాకెందుకులే అని ఊరుకుంటే రోజు రోజుకి ఇది పెచ్చురేగుతుంది. కాబట్టి మన పిల్లలు, అందరి పిల్లలు మన పిల్లలాగే భావించుకొని మనం కూడా ఆ పిల్లల్ని రక్షించుకునే కార్యక్రమంలో ముందుండాలని, గంజాయి రహిత రాష్ట్రాన్ని మనం చూడబోతున్నామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. సార్ అది దాని గురించి మేము కొంచెం రేపు తొందరగా కనెక్షన్ ఇప్పించండి.
అలాగే.